다만 조금, 다만 조금, 아, 더, 나 비스푼 넣어볼까? 아, 한번 해, 들어볼, 들어, 잘 쓰여져, 아, 들어, 들어, 사장님, 사장님, 아이, 아이, 숙제 내기 하려고요. 러비 봐요. ইউ ডিড ইউ ডিড अबाउट इट

హలో అండి అందరికి నూతనంగా మేము వచ్చి లబ్బెక్ ఉమ్రా ట్రావెల్స్ స్టార్ట్ చేశాము అందరికి కన్వీనియంట్ గా ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ టూర్స్ లో మేము ప్రవేశపెడుతున్నాము హజ్ అండ్ ఉమ్రా టూర్స్ అండ్ ట్రావెల్స్ అని ఎవరికైనా వెళ్ళాలి ఇంకా కన్వీనియంట్ గా డైరెక్ట్ ఫ్లైట్ అండ్ ఎవ్రీథింగ్ హ్యాస్ టు బి వెరీ ఈజీ వే లో మీరు పెద్దవాడు కూడా ట్రావెల్ చేయొచ్చు అండ్ చిల్డ్రన్స్ ఆల్సో జాయిన్ అస్ ఎందుకంటే దూరంగా హోటల్స్ పెట్టేస్తారు ఇబ్బంది పడతారు ఎక్కువ బడ్జెట్ చెప్పడం లేదా చాలా తక్కువ బడ్జెట్ లో తీసుకెళ్తాను మోసం చేసడం కామన్ అయిపోయింది ఈ రోజుల్లో అందుకని మేము ఒక బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ టూర్స్ ప్లాన్ చేస్తున్నాము ఎవరైనా రావాలనుకుంటుంటే ప్లీజ్ మమ్మల్ని కన్సల్ట్ చేయండి మా కాంటాక్ట్ నంబర్ అంతా మేము ఇచ్చున్నాము హలో అండి మా హలో నా పేరు షబానా అండి మేము కొత్తగా లబ్బేక్ కుమరా ట్రావెల్స్ స్టార్ట్ చేసాము అందరికీ కన్వీనియంట్గా అన్ని కంట్రీస్కి టూర్స్ కూడా అరేంజ్ చేస్తాము ఇంటర్నేషనల్ ట్రిప్స్ మీరు షార్ట్ ట్రిప్స్ అండ్ లాంగ్ ట్రిప్స్ ఆర్ కస్టమైజ్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి మా దగ్గర స్పెషలీ వీఆర్ ఆర్గనైజింగ్ ఉమ్రా అండ్ ట్రావెల్స్ అండ్ హజ్ ఆల్సో అందులో చాలా సర్వీసెస్ కూడా ఇంక్లూడ్ ఉన్నాయి లైక్ పాస్పోర్ట్ అండ్ అదర్ సర్వీసెస్ ఆధార్ కార్డ్ లింక్అప్ ఎవ్రీథింగ్ ఈజ్ ఇంక్లూడెడ్ ఇన్ దిస్ ఎవరికైనా వెళ్ళాలనుకున్నారు బడ్జెట్ ఫ్రెండ్లీలో టూ డేస్ యా త్రీ డేస్ ఫైవ్ డేస్ సెవెన్ డేస్ ఆల్సో మేము కస్టమైజ్ చేస్తాము కాబట్టి ఎవరైనా ఉమ్రా ట్రావెల్స్ వెళ్ళాలనుకుంటే మమ్మల్ని కన్సల్ట్ చేయండి మా కాంటాక్ట్ నంబర్ కూడా సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ వన్ త్రీ ఫైవ్ త్రీ ఎయిట్ వన్ మా కాంటాక్ట్ నంబర్ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ వన్ త్రీ ఫైవ్ త్రీ ఎయిట్ వన్ అందరికీ నమస్కారం అండి అస్లాం వలెకమ్ ఈ రోజు మా స్నేహితురాలు మాతో చదువుకున్న మా చిన్నప్పుడు స్నేహితురాలు మా పెద్ద బజార్ సెంటర్లో లబ్బాయేక్ ట్రావెల్స్ హజ్ యాత్రలకు సంబంధించిన ట్రావెల్స్ని పెట్టడం చాలా సంతోషకరం ఎందుకంటే ప్రతి ముస్లిం తన జీవితంలో ఒక్కసారైన ఉమ్రా చేయాలి హజ్ చేయాలని ఎంతో తపనతో ఉంటారు అలాంటి వాళ్ళకి అత్యంత తక్కువ బడ్జెట్లో సరైన ఫెసిలిటీలు కల్పిస్తూ ఉమ్రా చేయించడం అనేది చాలా గొప్ప విషయం అందులో మన నెల్లూరులో మొట్టమొదటిసారిగా ఒక లేడీ ఈ ఉమ్రా హజ్ ట్రావెల్స్ పెట్టడం అనేది చాలా సంతోషించిన విషయం ఎందుకంటే ఇలాంటి సాహసాలు చేయడానికి మన లే చాలామంది ఉన్నారు కానీ వాటన్నిటికీ సవాలుగా తీసుకుని ఉమ్రా యాత్ర హజ్ యాత్ర అంటే చాలా సవాళ్ళతో కూడుకున్నది ఎందుకంటే మనకు వాళ్ళకి ఇచ్చే సర్వీస్ని బట్టి మా యొక్క ట్రావెల్స్ కానీ ఈ సర్వీస్ కానీ డిపెండ్ అయి ఉంటుంది అందులో ఒక లేడీ మొదటిసారి పెట్టింది కాబట్టి అవి అవి సక్సెస్ అవ్వాలని అని కోరుకుంటూ ఇంకా ఇలాంటివి ముందుకు తీసుకెళ్ళి పేదవాళ్ళకు కూడా సరైన బడ్జెట్లో ట్రావెల్స్ కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అస్సలం లేకుండా అందరికీ నమస్కారం చాలా సంతోషం ఈరోజు మా అన్నగారు అంటే కూతురు ఈరోజు లవ్ బైక్ హజ్ అండ్ ఉమ్రా ట్రావెల్ ట్రావెల్ కన్సల్టెన్సీ మన పెద్ద బజార్ సెంటర్లో ఓపెన్ చేయడము చాలా సంతోషదగ్గ విషయం ఎందుకంటే చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో చాలా చాలా ప్యాకేజెస్ ఉంటాయి అది తీసుకెళ్ళడము అక్కడ వదలడం అంటే ఫుల్ ఫ్లెడ్జ్గా ఏదైతే మన ఉమ్రా హజ్ ఉందో ఫుల్ ఫ్లెడ్జ్గా ఒకటి మనం చేయాలని ప్రతి ఒక్క ముస్లిం అభిలాష ఉంటుంది దానికి తగ్గట్టు ఈరోజు నా సోదరుడు కూతురు మన సోదరులు ఈ ప్రోగ్రామ్ ఒక ప్యాకేజ్ని ఒక మంచి బొకేని తయారు చేయడం జరిగింది నైంటీ ఫైవ్ థౌజండ్లో ఈరోజు మోర్ దాన్ వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ వన్ ల్యాక్ థర్టీ వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌజండ్ ఇలా అవుతున్న పరి సమయంలో ఒక నైంటీ ఫైవ్ థౌజండ్లో ఏదైతే వేరే వాళ్ళు ఒక వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కి ఇస్తున్న ప్యాకేజ్ని తొమ్మిది ప్యాకేజ్లతో కూడుకున్న లబ్బెక్ ట్రావెల్స్ నుంచి మనకు ఒక మంచి బొకేని అందిస్తున్నారని తెలుపుటకు సంతోషిస్తున్నాను మన ప్రతి ట్రావెలర్తో పాటు వాళ్ళు కూడా స్వతహాగా మనతో పాటు వచ్చి గైడ్ చేస్తుండడం ఒక మంచి అడ్వాంటేజ్ అదేంటంటే మహిళలు చాలా అరుదుగా ఉంటారు దాంట్లో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవ్వడము ఇస్ ద రియలీ వెల్కమ్ వెల్కమ్ చెప్తున్నాను ఎందువల్లంటే ఈ రోజుల్లో చాలా అంటే కొన్ని సంవత్సరాల నుంచి దీన్ని సేవింగ్ చేస్తుంటారు మన హజ్కు కానీ ఉమ్రా కానీ హజ్ అంటే ఒక పెద్ద ప్యాకేజ్ కావాలి దానికి అంటే వాళ్ళ ఆర్థిక స్తోమతని బట్టి ఈ రోజుల్లో ఉమ్రాలని కూడా ఉమరా అని వెళ్ళి రావాలని ఒక చిరు కోరిక ఉంటుంది ఆ కోరికలోనే ఇస్ ద బెస్ట్ ప్యాకేజ్ బైక్ నుంచి మనకు అందిస్తున్న ఈ షాహీ అంటే మన అన్నవాళ్ళది ఒక షాహీ గ్రూప్ అనేది ముందు నుంచి ఉంది ఆ గ్రూప్ తరఫు నుంచి ఈరోజు ని మరొకసారి మన ముందుకు తీసుకొచ్చినందుకు వారి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరింత మంచి ప్రోగ్రాంలు మరింత మంచి ప్యాకేజ్లు మీరు తీసుకొస్తారని దీంట్లో సక్సెస్ఫుల్గా ముందుకు నడవాలని తెలుపుకుంటూ